గైస్, ఈ రోజుకి కుకింగ్ బై కృష్ణ సాయి సిరీస్ కి బ్రేక్ పడింది. ఎందుకంటే మా తమ్ముడు వంటలు మీకు చూసి చూసి బోర్ కొడుతున్నాయేమో అనిపించింది. సో అందుకనే ఈ రోజు మేము ఏం చేస్తున్నాం అనుకుంటున్నారు? గెస్ చేయండి. ఏం లేదు, ఏంటది?
Aubergine.
Aubergine. ఏంటి మళ్ళీ?
Aubergine.
అదే అదే దాని బజ్జీ అన్నమాట. అంటే ఏం లేదండి, చాలా ఏమంటారు, నవీన్ పోలిశెట్టి చెప్పాడు కదా, హై లెవెల్ రేంజ్ లో ట్రై చేద్దాం అనుకున్నా కానీ ప్రొనౌన్సియేషన్ రాలేదు. ఈ నవీన్ పోలిశెట్టి ఏ మూవీలో చెప్పాడు? అది ఆబర్జిన్ సంథింగ్.
నా మెమరీ గురించి తెలిసి మాట్లాడుతున్నావా నువ్వు? నాకు అసలే గుర్తులేదు.
నాకు గుర్తులేదు, కానీ ఏదో మూవీలో అయితే అంటాడు. సరే, Okay okay okay, lag అయింది అనుకుంటారు.
Don't know.
So let's start the preparation of aubergine bajji. Cut చేసుకుందాం. ఫస్ట్ వంకాయ అయితే క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. అక్క రౌండ్గానే కట్ చేసేది? లేదు, ట్రయాంగిల్గా చేయాలి. ఏ అవునా, చేస్తాం అయితే ట్రయాంగిల్ కన్నావుగా. నవనీత్ సార్ ట్రిక్స్ వద్దు, ఇది వేస్ట్ అయిపోయింది. నవనీత్ సార్
స్క్విడ్ గేమ్ అనుకుంటున్నావా ఏంటి? రౌండ్గా కట్ చేయి చాలు, ఓవర్ యాక్షన్ చేయకు.
నేనే కట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కట్ చేస్తుంటే లావుగా వస్తున్నాయి, సన్నగా వస్తున్నాయి అని చెప్పి మా అక్క వంకలు పెడుతుంది. సో ఇంకా నేను అందుకే మా అక్కకి ఇచ్చేసాను, నువ్వు కట్ చేసుకుంటే కట్ చేసుకో, లేకపోతే మానేసే అని చెప్పి. ఎవరైనా అలా అంటారా చెప్పండి? హెల్ప్ చేసేటప్పుడు అలా అంటే ఇంకా కోపం వస్తుంది కదా. ఇంకా నేను అందుకే నేను అది ఆపేసి ఇంకా వేరే పని ఏదో ఉంటే అది చూస్తున్నాను.
మా వంకాయలు కట్ చేయడం అయిపోయినాయి. సో ఇప్పుడైతే వాటిని మ్యారినేషన్ కోసం ఇది చేస్తున్నాం. Guys, this is completed. ఇప్పుడు మనం దీంతో బజ్జీలు వేసుకోవాలన్నమాట.
బజ్జీలు వేయడానికి బ్యాటర్ అయితే నేనే కలిపాను. ఇదే ఫస్ట్ టైం నేను బజ్జీలు వేయడం, ఇప్పటివరకు ఒక్కసారి కూడా వేయలేదు నేను. అన్నీ మా అక్క చెప్తుంటే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయిపోయి చేసేసాను. ఎలా వచ్చింది ఏంటనేది మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఫస్ట్ అయితే శనగపిండిలో ఉప్పు, కారం, వాము ఇంకా అన్నీ వేసేసి ఈవెన్గా కలుపుకున్నాను, అన్నీ కలిసేలాగా.
ఏం నవ్వుతున్నా? నీకు వచ్చంటే నవ్వు వస్తుంది. అక్కలందరూ అంతే గైస్, చెల్లెళ్ళు వచ్చని చెప్పినా కూడా రాదని పోట్రో చేయడానికి చూస్తూ ఉంటారు. చెల్లెల సంఘం assemble in the comment section please.
అందరింట్లో బజ్జీ అనేది ఒక ఎమోషన్ కదా. చిన్నప్పుడు మా DADDY అయితే ఈవినింగ్ స్నాక్స్ కింద బజ్జీలు ఆర్ పునుగులు తీసుకొచ్చేవాళ్ళన్నమాట. మేము ప్రతిరోజు వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం, ఈవినింగ్ ఎప్పుడు అవుతుందా, DADDY ఎప్పుడు బజ్జీ పునుగులు తీసుకొస్తారా అని చెప్పి. మా ఊళ్ళో బజ్జీలు ఇంకా పునుగులు ఫేమస్ అనమాట. మీలో ఎంతమందికి గుర్తుంది ఇలా డాడీస్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ బజ్జీలు ఇంకా పునుగులు తీసుకురావడం? ఎవరు మర్చిపోతారులేండి, ఆ డేసే వేరు కదా చిన్నప్పుడు డేస్. సో బ్యాటర్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా బజ్జీలు వేయడానికి నూనె రెడీ చేస్తున్నాను నేను. మీలో ఎవరికైనా పచ్చిపిండి తినే అలవాటు ఉందా? అసలు నాకైతే అసలు లేదు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు కూడా మా అక్క అలా తింటుంటే నాది సేమ్ ఎక్స్ప్రెషన్ ఉంది. నాకు అస్సలు నచ్చదు. అంటే ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయిలేండి, కానీ మా అక్క తింటుంటే నాకు కొంచెం వియర్డ్గా అనిపించి అలా ఎక్స్ప్రెషన్ పెట్టారనమాట.
మీకు కూడా అలా తినే అలవాటు ఉందా గైస్? ఈమె చూడండి ఎలా చేస్తుంది అలా తింటున్నానని.
మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా బజ్జీలు వేయడం స్టార్ట్ చేశాను. నేను వేస్తుంటే అందరూ ఏంటో నన్ను వింతగా చూస్తున్నారు, ఏదో ఫస్ట్ టైం వేసినట్టు. కూరలు చేస్తే బాగానే తింటారు కానీ మా తమ్ముడైతే మరీ ఓవర్ యాక్షన్ చేసిండు, ఏంటి నువ్వు చేస్తున్నావా నువ్వు చేస్తున్నావా అని. నేనే చేస్తున్నాను, నేను చేస్తాను, కానీ వాళ్ళకి తెలియదు అంతే. చిన్నప్పుడు DADDY తెచ్చే బజ్జీల కోసం వెయిట్ చేసే స్టేజ్ నుంచి ఇప్పుడు DADDY అడిగితే బజ్జీలు వేసే స్టేజ్కి వచ్చేసామన్నమాట మేము. మొన్న మేము బందర్ వెళ్ళినప్పుడు vankay bajji టేస్ట్ చేసాము. అయితే DADDYకి బాగా నచ్చేసింది అది. సో మనం కూడా ట్రై చేద్దాం, మనం చేసిన టేస్ట్ DADDYకి నచ్చుతుందో లేదో అని చెప్పి మేము ఈ ప్రాసెస్ అంతా పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ నేను ప్రొఫెషనల్ హౌస్ హెల్పర్లా ఉన్నానని చెప్పి మా అక్క పక్క నుంచి నన్ను ఎక్కిరిస్తుంది. నేను దానికోసం సీరియస్గా చూస్తున్నాను అనమాట దాన్ని. అసలు మేము అది వేసేటప్పుడు మా ఫోన్ పెట్టడానికి పడిన కష్టాలు ఉంటాయి చూడండి. మేము ఎగ్జామ్ రాసినప్పుడు కూడా అంత కష్టపడి ఉన్నాము. సెట్ చేస్తున్నా సెట్ అవ్వట్లేదు, వీడియో తీస్తుంటే కుదరట్లేదు. బాబోయ్ అసలు మామూలుగా లేదు, మామూలు స్టంట్స్ చేయలేదు మేము ఆ రోజైతే. సరే సెట్ అయింది అనుకునే టైంకి వీడియో ఏమో బ్లర్ వస్తుంది. రాకొచ్చి మధ్యలో ఆపేద్దాం అనుకున్నాం, కానీ అలా మధ్యలో ఆపేస్తే బాగోదని చెప్పి ఇంకా కంటిన్యూ చేసామన్నమాట అలాగా. సో ఇక్కడ బజ్జీ లోపల స్టఫింగ్ కోసం అక్క ఆనియన్ ఇంకా లెమన్ కట్ చేస్తుంది అనమాట. యాక్చువల్లీ అది నేను చేయాలి, కానీ నేను ఇక్కడ బజ్జీలు వేస్తున్నానని చెప్పి ఈ పని అది తీసుకుందనమాట. మా మమ్మీ ఏమో మీరు చేసే ఇంత పనికి నాకేమో రెండింతలు పని ఎక్స్ట్రా పెట్టారని అనుకుంటా ఉంటుందేమో. అంత మెస్సీ చేసేసాము వంటగదిని. తర్వాత ఎలాగైనా మేమే క్లీన్ చేసామనుకోండి, అది వేరే విషయం. మా అక్క నమ్మదని చెప్పి నేను చెప్తున్నా అనమాట క్లిప్లో, మా అక్కకి నేనే వంట చేస్తున్నా అక్క అని చెప్పి.
రేవతక్క నేనే వంట చేస్తున్నా గాయస్. మా రేవతక్క చెప్తున్నా గాయస్, నేను వంట చేస్తున్నానని. మా అక్క నమ్మదు నేను వంట చేస్తున్నా అంటే.
ఏంటి ఇక్కడ మా అక్క స్టంట్స్ చేస్తుంది అనుకుంటున్నారా? మా అక్క కొన్ని ASMR videos చూస్తుందండి. సో దానికి విధంగా అలానే రావాలని చెప్పి చాలా కష్టపడుతుంది అనమాట.
ఏంటక్కది ఓవెనా?
అవునురా.
ఇప్పుడు దాన్ని పెడితే వేడిగిపోతా.
మేము ఇండక్షన్ మీద కుక్ చేస్తుంటే మా తమ్ముడేమో అది ఓవెన్ అనుకున్నాడు. మేము కూడా వాడిని ఆట పట్టిద్దామని చెప్పి ఓవెన్ రా అని చెప్పాము. కానీ లాస్ట్కి జరిగింది ఏంటంటే వాడికి ఇండక్షన్ అని తెలుసు, వాడు కావాలనే మమ్మల్ని ఓవెనా అని అడిగాడు అనమాట. బేసికల్లీ తమ్ముళ్ళందరూ అంతే గాయస్, అక్కల్ని ఎలా ఏడిపించాలా అని చూస్తూ ఉంటారు. ఉల్లిపాయలు కట్ చేయడం అయిపోయిందంట, లోపల స్టఫ్ చేయడం తనకి రాదంట. నువ్వే చెయ్యి నువ్వే చెయ్యి అని చెప్పి నేను చేస్తున్న దాన్ని అది ఆపిచ్చి మరీ ఇది నాతో చేపిచ్చింది మా అక్క. అక్కలందరూ తమ్ముళ్ళందరూ అంతే గాయస్, మిడిల్ వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు. అంతా చేశాక DADDY దగ్గర తీసుకెళ్తే మేము ఇచ్చిన రివ్యూనే DADDY కూడా ఇచ్చారు. బాగానే ఉందని చెప్పారు, కానీ అంత బాగాలేదు.
సో గైస్, అయిపోయింది. ఇక్కడ మా ఏమంటారు బజ్జీలు.
బజ్జీలు ఆర్ బాజ్
యా, ఇప్పుడు ఫైనల్ పార్ట్ వచ్చేసి టేస్టింగ్ అనమాట. టేస్ట్ చెయ్యి చెయ్యి ఏ చెయ్యి.
వీడియో కోసం జెన్యూన్ రివ్యూ ప్లీజ్.
బాగానే ఉంది. మొన్న తిన్నంత బాగాలేదు కానీ బాగానే ఉంది. మా తేజ కూడా కుక్ అయిపోవచ్చు గైస్. మీరేమంటారు? Do let us know in the comment section.
అన్నీ ఒకేసారి చూపించకూడదు గాయస్, ఇది నా టిప్పు. ఇప్పుడు మీకు వంట వచ్చేసింది అనుకుంటారు, సో అందుకే లేట్ అయినా పర్లేదు, చిన్న చిన్నగా నేర్చుకోండి.
ఏంటో ఏమో, ఏదో ఫిలాసఫీ చెప్పింది, అర్థమైతే లైక్ చేయండి. Bye bye.
నాకు ఆగక్క, నేను వెళ్ళిపోతున్నాను, నేను దిగను.